అటు భగవద్గీతైనా ఇటు ganesha గీతైనా తత్వం మాత్రం ఒక్కటే కనుక బోధ కూడా ఒక్కటిగానే కనబడుతున్నది. అనన్య శరణుడై భక్తితో నన్ను ఎవరు ఆశ్రయిస్తున్నారో వారి యొక్క యోగక్షేమం నేనే చూస్తాను అంటున్నాడు పరమాత్మ. ఇక్కడ గ్రహించవలసిన గొప్ప ఉదాహరణ భక్తుడు ఎవరయ్యా అంటే ప్రహ్లాదుడు. అతడికి భగవానుడు తప్ప అన్యము లేదు. కలడంబోది కలండు గాలి కలడాకాశంబునన్ కుంభినిన్ కలడగ్నిన్ దిశలన్ పవళ్ళ నిశలన్ ఖజ్జోత చంద్రాత్మలన్ అని ప్రహ్లాదుడు చాలా ఆనందంగా వర్ణిస్తాడు. ఇందుగలడందు లేడని సందేహము వలదని. అంటే పరమాత్మ తప్ప అన్యము లేదు ఈ జగత్తులో, ఉన్నదంతా పరమాత్మయే, అది అనన్య శరణుడు అని చెప్పేటప్పుడు అలా విష్ణువుని ఆశ్రయించిన భక్తుడికి విశ్వమంతా అక్కడ పరమాత్మనే చూస్తున్నాడు కనుక విశ్వంలో ప్రతి చోట పరమాత్మే రక్షిస్తున్నాడు, కాపాడుకుంటున్నాడు. అది యోగక్షేమములు వహించుట అనేది. యోగక్షేమములు అనే దానికి శాస్త్రపరంగా రెండు అన్వయాలు చెప్పాలి. యోగము అంటే లేనిది రావడం, ఏదో గొప్పది ఉంది అది మనకి లేదు, భగవద్ అనుగ్రహం వల్ల అది లభిస్తుంది. లేనిది లభిస్తే యోగం, ఉన్నది పోకుండా ఉంటే క్షేమం. ఇది యోగక్షేమములు అంటే. ప్రతివాడు కోరుకునేది అదే, లేని గొప్పతనం రావాలి, ఉన్న గొప్పతనం పోకూడదు, అదే యోగక్షేమములు. అయితే ఇది లౌకికార్థంలో చెప్తే ఈ అర్థం చెప్పుకోవాలి, కానీ తాత్వికార్థంలో మరొక అర్థం మనం స్వీకరించాలి. ఎప్పుడైనా సరే భగవద్వచనాన్ని లౌకికార్థంలో ఒకటి, యోగార్థంలో ఒకటి స్వీకరించాలి. యోగార్థమే పరమార్థం, లౌకికార్థం వ్యవహారార్థం. సామాన్యులు ముందు లౌకికార్థం చూసి ఆకర్షింపబడతారు, తర్వాత పరమార్థం తెలుసుకుని పురోగమిస్తారు. ఇప్పుడు యోగక్షేమములు చూచుట అంటే లోకంలో ఏది కావలసినా భగవంతుడే ఇస్తాడనే భావం, ఇది మంచిదే. కానీ యోగక్షేమములకు మరొక అర్థం చెప్పుకోవాలి. యోగమును క్షేమముగా ఉంచుట యోగక్షేమము. యోగము అంటే భగవంతుడిని పొందే సాధన. ఆ సాధన భక్తుడు చాలా నియమంగా శరణాగతితో చేస్తాడు. తనను శరణివేడి సాధన చేసేటువంటి భక్తుడికి ఆ సాధనా మార్గంలో ఏ దెబ్బ తగలకుండా సిద్ధి పొందేలా భగవంతుడే కాపాడతాడు. అది యోగక్షేమం అనే మాటకి సరైనటువంటి అర్థం. భగవంతుడిని పొందాలని మనం చేసే ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నాన్ని పదిలంగా కాపాడుతూ సిద్ధినిచ్చేటువంటి దైవమే యోగక్షేమాన్ని వహించేవాడు. అది ఈ శ్లోకంలో దగ్గర అద్భుతమైన భావం. ఈ విధంగా వివరిస్తూ లోకంలో సాధకులకి రెండు రకాల గతులు ఉంటాయని చెప్తూ ద్వివిధాగతిరుద్దిష్ట శుక్లా కృష్ణా నృణాం నృప ఏకయా పరమం బ్రహ్మ పరయా యాతి సంస్కృతి. లోకంలో రెండు మార్గాలు ఉంటాయి. ఒక మార్గము శుక్ల మార్గము, ఇంకొక మార్గము కృష్ణ మార్గము. శుక్ల మార్గంలో వెళ్ళేవాళ్ళు పరబ్రహ్మనైన నన్ను పొందుతున్నారు, కృష్ణ మార్గంలో వెళ్ళేవారు తిరిగి సంసారాన్ని పొందుతున్నారు అని చెప్పాడు. శుక్ల మార్గము, కృష్ణ మార్గము వాటిని చక్కగా వివరిస్తున్నాడు ఇక్కడ తర్వాత అధ్యాయంలో, సప్తమాధ్యాయంలో. ఇది గ్రహించవలసినటువంటి అద్భుతమైన అంశం. ఇది ఉపనిషత్తుల్లో అనేక చోట్ల చెప్పబడిందే సారభూతంగా ఇక్కడ అందిస్తున్నారు. అందుకు ఈ ganesha గీత అంతా ఉపనిషత్ సారమే. ఉపనిషత్తుల్లో చెప్పిన అంశములే తర్వాత అధ్యాయంలో వివరించబోతున్నారు. వరేణ్యుడు అడుగుతూ ఉన్నాడు. ఎప్పుడైతే గణపతి ఇంతవరకు బోధిస్తూ రెండు గతుల గురించి చెప్పాడో ఆ గతుల గురించి స్పష్టంగా తెలుసుకోవాలన్న ఉద్దేశంతో వరేణ్యుడు అడుగుతున్న ప్రశ్న, కా శుక్లాగతిరుద్దిష్ట కాచ కృష్ణా గజానన కిం బ్రహ్మ సంస్కృతి కామే వక్తుమర్హస్యనుగ్రహాత్. స్వామి, నువ్వు అనుగ్రహంతో నేను అర్హుణ్ణైతే నాకు బోధించు అని అంటున్నాడు వరేణ్యుడు. ప్రశ్న వేసేటప్పుడు ఇంత వినయంగా అడగాలండి. భగవద్ అనుగ్రహం కావాలి, తమకు అర్హత కావాలి. ఆ రెండూ ఉంటేనే బోధ అనేది, జ్ఞానం అనేది లభిస్తున్నది. అడుగుతున్న ప్రశ్న, శుక్లగతి అంటే ఏమిటి, కృష్ణగతి అంటే ఏమిటి, పరబ్రహ్మ అనగా ఏమిటి, సంసారం అంటే ఏమిటి? నిజానికి నాలుగు తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవాల్సిందేమున్నది? అంత అందమైన ప్రశ్నలు ఇవి. అప్పుడు గజాననుడు చెప్తున్నాడు శుక్లగతి అంటే ఏమిటో. అగ్ని జ్యోతిరహశుక్లా కర్మార్హమయనంగతి చాంద్రం జ్యోతిస్తథా ధూమో రాత్రిశ్చ దక్షిణాయనం కృష్ణయితే. ఇప్పుడు శుక్ల మార్గం అనగా అగ్ని అభిమాన దేవత, జ్యోతిరభిమాన దేవత, దినాభిమాన దేవత, శుక్లపక్ష అభిమాన దేవత, ఉత్తరాయణ అభిమాన దేవత. మొత్తం 5. ఈ 5 వెలుగుకి సంబంధించిన మార్గములు ఇవి. అగ్ని, జ్యోతి, పగలు, శుక్లపక్షము, ఉత్తరాయణము. వీటిని శుక్ల మార్గములు అని చెప్తారు. అలాగే కృష్ణ మార్గము అంటే ధూమ అభిమాన దేవత. ధూమం అంటే పొగ, దానికి సంబంధించిన అభిమాన దేవత. ఇక్కడ చెప్పేటప్పుడు అగ్ని అంటే మామూలుగా మనం చూసే అగ్నిదేవత అని కాదు, అగ్ని అభిమాన దేవత అని. మనకు కనబడే అగ్ని కాదు, అగ్నికి అభిమాన దేవత. అదేవిధంగా ధూమాభిమాన దేవత, రాత్రి అభిమాన దేవత, కృష్ణపక్ష అభిమాన దేవత, చంద్రజ్యోతి అభిమాన దేవత, దక్షిణాయన అభిమాన దేవత. ఇవి కృష్ణ మార్గం అని చెప్పబడతాయి. ఇందులో ఈ శుక్ల మార్గంలో వెళ్ళేటువంటి వారు పరబ్రహ్మను పొందుతున్నారు, కృష్ణ మార్గంలో వెళ్ళేటటువంటి వారు మళ్ళీ సంసార మార్గంలో పడుతున్నారు. ఇది వివరిస్తున్నాడు ఇక్కడ. దీన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి అంటే లోకంలో మానవులు తరించడానికి రెండు మార్గములు చెప్పబడుతున్నాయి. ఒకటి కర్మ మార్గము, రెండవది ఉపాసనా మార్గము. ఈ రెండిటి ద్వారా క్రమంగా మనకి కర్మ మార్గం ద్వారా చిత్తశుద్ధి ఏర్పడాలి, ఉపాసనా మార్గం ద్వారా ఏకాగ్రత ఏర్పడి మనసు మెత్తబడి అహంకారం కరగాలి. అప్పుడు జ్ఞాన మార్గం లభిస్తుంది, దాని ద్వారా మోక్షం లభిస్తుంది. ఇది మన సనాతన ధర్మం చెప్పేటువంటి బోధ. అయితే